Mushroom masala curry కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. తరిగిన మష్రూమ్ 1 కప్పు, తరిగిన పచ్చిమిరపకాయలు 3, తరిగిన ఉల్లిపాయ 1, మసాలా దినుసులు కొద్దిగా, బిర్యానీ ఆకు 1, టొమాటో పేస్ట్ అరకప్పు, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత, నూనె 3 టేబుల్ స్పూన్లు, ఫుడ్ కలర్ చిటికెడు, పాలు అరకప్పు, తరిగిన వెల్లుల్లి 1 టేబుల్ స్పూన్, కారం తగినంత, పసుపు చిటికెడు, జీలకర్ర పొడి అర టీ స్పూన్.
ఆయిల్, మసాలా.
ఓకే, ఫస్ట్ మసాలా దినుసులు ఫ్రై చేసుకోవాలా?
అవును,
అంటే దీనికి ఇంక మసాలా పేస్ట్ ఏముండదు.
ఏం అవసరం లేదు, ఉట్టి హోల్ మసాలా.
ఓకే ఓకే.
ఇంకా ఉల్లిపాయలు, ఆనియన్స్, దాని తర్వాత garlic, green chillies,
ఆనియన్స్. Okay.
tomato puree, కొంచెం వాటర్, ఉప్పు,
ఓకే.
పసుపు, జీలకర్ర పౌడర్, హాఫ్ కప్ పాలు, మిల్క్, మష్రూమ్ వేసి,
మిల్కా? ఓకే
కారం కొంచెం.
ఓకే
దాని తర్వాత ఫుడ్ కలర్, రెడ్ కలర్ రావడానికి.
ఓకే. చూద్దాం మనకి ఒకసారి. ఓకే, చక్కగా బబుల్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి ఆల్మోస్ట్ డన్.
ఓకే, Almost done. ఇంకా ఆయిల్ కూడా వచ్చేసింది పక్కన. ఆఫ్.
ఆఫ్ చేసేద్దామా?
కొత్తిమీర.
Okay, ready.
Ready.
Okay, mushroom masala curry ready అయిపోయిందండి.